శాస్తుడు 12 సంవత్సరాలు భూమిపైన మానవ రూపంలో జీవిస్తాడు. మీకనిపించొచ్చు దేవుడికి శాపం ఎందుకు అని. కాని సృష్టి న్యాయం ఎప్పుడూ మారదు. దేవుడే అయినా ధర్మం కోసం మానవ రూపంలో బాధని అనుభవిస్తాడు. అది లోక కళ్యాణం కోసం. మణికంఠ అవతారం. యుగాలు గడిచాయి. కాలక్రమంగా కేరళ వైపు మళ్ళింది. దక్షిణ భారతదేశంలో ధర్మశక్తి తగ్గిపోయింది. 10వ శతాబ్దం శ్రీ ఆది శంకరాచార్యులు కేరళలో కలడి ప్రాంతంలో అవతరించారు. అహం బ్రహ్మాస్మి సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. కాని తన తల్లి దహనం జరగకపోవడంతో ఆయన కేరళ మతవర్గాలపై శాపమిచ్చారు. అందుకే కరై సమస్తం అక్కడ పెరిగింది. శివుడు విష్ణువు మధ్య విభేదాలు పెరిగినప్పుడు లోకానికి గుర్తు చేసేందుకు హరిహరసుతుడు మళ్లీ అవతరించాడు. కేరళలోని పాండలరాజు అడవుల్లో వేటకు వెళ్ళినప్పుడు ఒక చిన్న శిశువు గంగాజలాలపై తేలుతూ కనపడ్డాడు. ఆ శిశువు గొంతులో మణిమాల మెరిసింది. అందుకే ఆయనకు పేరు పెట్టారు మణికంఠుడు అని. ఆ శిశువుని రాజ్యానికి తీసుకొచ్చారు. రాజ్యంలో శుభ ఫలితాలు వెల్లివిరిశాయి. పాండలరాజుకి కొంతకాలం తర్వాత తన సొంత కుమారుడు పుట్టాడు. కాని మణికంఠుడు అందరి మనసుని గెలుచుకున్నాడు. రాజు ఆయన్ను రాజ్య వారసుడిగా చెయ్యాలని నిర్ణయించాడు. కాని మంత్రికి అది నచ్చలేదు. మంత్రి వరస రాణి మనసును కలుషితం చేశాడు. రాణి మణికంఠుడిపై కుతంత్రం పన్నింది. అతనిపై కృష్ణప్రయోగం చేసి అతని శరీరం నల్లగా మార్చేసింది. ఒక వృద్ధుడొచ్చి మందిచ్చి అతన్ని స్వస్థతకు తెచ్చాడు. మణికంఠుడు అప్పుడు అడిగాడు, మీరెవరు? అప్పుడు వృద్ధుడు నవ్వుతూ ఇలా అన్నాడు, నేనే పరమశివుడు. నువ్వు నా అవతారము. విష్ణువు కృపతో పుట్టిన హరిహరసుతుడివి. ధర్మాన్ని రక్షించడానికే ఈ అవతారం. రాణి రోగం నయం చేయాలంటే పులిపాలు కావాలని తెలిసింది. అందరూ అడవిలోకెళ్ళడానికి భయపడ్డారు. మణికంఠుడు మాత్రమే ముందుకొచ్చాడు. నేనే తెచ్చిస్తాను. రాజు 2 సంచుల్లో దీపాలు, వస్త్రాలు పెట్టాడు. అవి నేడు మనం ఇరుముడిగా పిలుస్తున్నాం. అడవిలోకి వెళ్ళిన మణికంఠుణ్ణి చూసి దేవతలు ఆనందంతో పులుల రూపంలోకి మారారు. ఆ పులుల మీద కూర్చొని మణికంఠుడు పాండలరాజు ముందుకి తిరిగొచ్చాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఈయన మానవుడు కాదు, అయ్యప్ప.
నేను హరిహరసుతుడిని, ఇకపైన ఈ కొండపైనే నివసిస్తాను. ధర్మాన్ని కోరే ప్రతి భక్తుడికి ధర్మం ఇస్తాను. అదే కొండ శబరిమలై. తపస్సు చేస్తున్న శబరి అనే స్త్రీ ఆ కొండపై వరం కోరుకుంది. ఇక్కడే మీరు నివాసం చేయాలి స్వామి. మణికంఠుడు ఆశీర్వదించాడు. ఈ కొండ నీ పేరుతో ఉండాలి. ఇక నుంచి ఇది శబరిమల. ఆ సమయానికే లీలావతి అంటే మహిషి తిరిగి ప్రత్యక్షమైంది. ప్రభు, ఇప్పుడైనా వివాహం చేసుకోండి అని వేడుకుంది. ఈ జన్మలో నేను బ్రహ్మచారి, కాని ఎప్పుడైతే కన్యస్వాములు పూర్ణంగా వస్తారో ఆ రోజు నీ కోరిక నెరవేరుతుంది. అందుకే లీలావతి ఇప్పుడు మాలికాపురత్తమ్మగా శబరిమల వద్ద నివసిస్తూ ప్రతి యాత్రికుణ్ణి ఆశీర్వదిస్తూ ఉంటుంది. మణికంఠుడు కొండపై ధ్యానాన్ని కొనసాగించాడు. ఆయన్ను స్మరించేందుకు పరశురాముడు ఆలయాన్ని నిర్మించాడు. 18 ఆయుధాల గుర్తుగా 18 మెట్లు ఏర్పడ్డాయి. అప్పటి నుంచి ప్రతి యాత్రికుడు ఇరుముడి కట్టుకొని పంబానదిలో స్నానం చేసి స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆ 18 మెట్లపైకి ఎక్కుతాడు. యుగాలు మారినా ధర్మం మారదు. ఆ శక్తి శాశ్వతం. హరిహరసుతుడు అయ్యప్ప స్వామి ధర్మానికి రక్షకుడు, భక్తికి ప్రతీక, కాలానికి కాంతి. స్వామియే శరణమయ్యప్ప. మరి ఈ కథ నచ్చితే ఒక చిన్న కోరిక, లైక్ చేయండి, కామెంట్లు స్వామియే శరణమయ్యప్ప అని రాయండి. ఈ వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి. మన చరిత్రలోని నిజాలను మరింత మందికి తెలిసేలా చేద్దాం. ప్రతి స్వామిమాల వేసిన భక్తుడు ఈ కథను షేర్ చేసి మరొకరి సందేహాన్ని తీర్చండి. స్వామియే శరణమయ్యప్ప.